హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంట్లోనే ఉంటున్నారు కదా, క్వాలిటీ టైం వాళ్ళతోనే స్పెండ్ చేస్తున్నాను అనమాట. అలాగే ఇంకా బయట పనులు అవి ఉంటే చూసుకుని ఎక్కువ టైం వీళ్ళతోనే స్పెండ్ చేస్తున్నాను. సో నిన్నటి వీడియో చూసే ఉంటారు, చెల్లి వాళ్ళ గృహప్రవేశం వ్లాగ్ అయితే. ఆ రోజు అంటే గృహప్రవేశం కంటే ముందు రోజు నైట్ తీసిన క్లిప్పింగ్స్ అనమాట ఇవి. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంటే EmptyHomeTour చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేసి వెయిటింగ్ హాల్, మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అవ్వగానే ఈ వెయిటింగ్ హాల్లో ఇలా వేయించున్నారనమాట, చక్కగా గణపతిని అలా పెట్టుకోవచ్చు అని. ఇది వచ్చేసి పెద్ద హాల్, మెయిన్ డోర్ కాకుండా ఇంకొక డోర్, రెండు ఎంట్రన్స్లు ఉన్నాయన్నమాట. అలా చూస్తూ ఉంటే ఈ హాల్ నుండి రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్సెస్ ఉంటాయి. ఆ హాల్ అంతా కూడా థీమ్ ఇలా ఉండింది. ఈ వాల్పేపర్ అయితే చాలా బాగుండింది. ఇంకా ఈ సైడ్న అంతా కూడా కొంచెం డెకర్ పీసెస్ అలా పెట్టుకోవడానికి ఆర్చ్ లాగా ఇలా ఇచ్చిన్నారు. ఈ లైట్ సెట్టింగ్స్ ఇదంతా కూడా కొంచెం డిఫరెంట్గా చాలా బాగుందన్నమాట. ప్రజెంట్ ట్రెండింగ్లో ఎలా ఉందో అలా ఉండింది. ఇప్పుడు ఫాల్ సీలింగ్ కూడా పెద్దగా డిజైన్స్ అవి ఏం పెట్టించుకోవట్లేరు, చాలా సింపుల్ అండ్ యూనిక్గా చేస్తున్నారు. లైట్ సెట్టింగ్స్ అది కొంచెం డిఫరెంట్గా పెట్టిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుందన్నమాట. ఇది అత్తమ్మ వాళ్ళది, నేను తర్వాత చూపిస్తాను. ఈ సైడ్స్న చూసారు కదా, ఇవి కూడా వాల్ పేపర్సే. ఇవన్నీ కూడా కస్టమైజ్ చేయించుకున్నారనమాట. ఈ ప్లేస్లో ఇంతవరకే రావాలి అన్నట్టుగా వీటి డీటెయిల్స్ అవి అంతా వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న ప్లేస్లో చేయించుకున్నారు. అలాగే హాల్ అంతా కూడా చాలా చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్కి ఆనుకొని పూజ గది ఉంటుంది, దాని పక్కన వంటగది ఉంటుందన్నమాట. ఇవన్నీ హాల్ నుంచి వచ్చే ఎంట్రన్స్లే అనమాట. ఈ టీవీ క్యాబినెట్ కూడా ఇలా ఇచ్చారు, బాగుండింది, చాలా సింపుల్ అండ్ యూనిక్గా. ఇక్కడ kids bedroom and master bedroom ఆపోజిట్గా ఉంటాయన్నమాట. ఇక్కడ కామన్ వాష్రూమ్ ఒకటి ఇచ్చారు. కిడ్స్ బెడ్రూమ్కి వాష్రూమ్ అనేది అటాచ్డ్ లేదు, సో కామన్ వాష్రూమ్ అనేది సెట్ అవుతుంది. అలాగే ఇక్కడ మంచి వాష్ ఏరియా కూడా ఇచ్చారనమాట. కింద స్టోరేజ్ పర్పస్ కూడా ఇచ్చారు, అది ఒకటి చాలా ప్లస్ అవుతుంది. మనం ఏమన్నా అంటే క్లీనర్స్ అవి ఇవి ఉంటాయి కదా, హ్యాండ్ వాషెస్ అవి కూడా పెట్టుకోవచ్చు. దీనికి ఇంకా ఈ క్యాబినెట్ పైన ఒక చక్కటి మిర్రర్ కూడా ఇచ్చారనమాట. ఇది కిడ్స్ బెడ్రూమ్. కిడ్స్ బెడ్రూమ్లో ఎంటర్ అవ్వగానే ఇలా ఇచ్చారు. అయితే ఈ రూమ్లో పెద్దగా ఏం చేయించలేదు, ఓన్లీ అలా సింపుల్గా వదిలేశారనమాట. చిన్నపిల్లలే కదా, టైం పడుతుందని చెప్పేసి ప్రజెంట్ ఇలాంటి వాళ్ళ కోసం జస్ట్ స్టడీ రూమ్ లాగా పెట్టుకున్నారనమాట. జస్ట్ వాళ్ళవి ఏవైనా థింగ్స్ అవి ఉంటే పెట్టుకోవచ్చు. అలా ఇది కిడ్స్ బెడ్రూమ్ అనమాట. ఇది వచ్చేస్తే కిచెన్. ఎంటర్ అవుతుండగానే లెఫ్ట్ సైడ్లో ఒక పెద్ద ఫ్రిడ్జ్ కూడా పెట్టించేశారనమాట. సో మొత్తం లుకింగ్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. మంచి ఇంగ్లీష్ పేస్టల్ కలర్స్ యూజ్ చేశారు. ఇప్పుడు పేస్టల్ కలర్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. డల్ అండ్ డార్క్ కలర్స్ అనేవి వెళ్ళిపోయాయి ఎప్పుడో. ఇప్పుడు పేస్టల్ కలర్స్ అనేవి బాగా ట్రెండ్ అయ్యాయి అన్నమాట.
కబోర్డ్స్ అన్నీ కూడా సాఫ్ట్ క్లోజింగ్ అండ్ చాలా లైట్ వెయిట్ యాక్రిలిక్ అనమాట. చాలా చాలా బాగుంది ఫినిషింగ్ అనేది. మెయిన్ కబోర్డ్స్ చేయించుకోవడం అది కాదు, బట్ ఫినిషింగ్ మాత్రం చెప్పక్కర్లేదనమాట. అసలు పేరు పెట్టడానికి లేదు, అంత నీట్గా చేస్తున్నారు. అండ్ క్లీనింగ్ పర్పస్ మొత్తం వాళ్ళే చూసుకున్నారనమాట. ఎంత పెద్ద కిచెన్ చూసారు కదా, చాలా పెద్ద గట్టు, చాలా స్టోరేజ్ కూడా ఉంటుందన్నమాట. ఆపోజిట్లో కానీ అండ్ ఇటువైపున కానీ చాలానే ఉండింది. చిమ్నీ పక్కన కూడా 2 యూనిట్స్ ఇచ్చారు. అది కొంచెం ట్రాన్స్పరెంట్గా అంటే మనకు మిర్రర్ షేడ్లో అలా ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా పుల్అవుట్స్, అలాగే మనకు ఇవి ఉంటాయి కదా ఆర్గనైజర్స్, ఇవన్నీ కూడా ఆల్రెడీ పెట్టేశారు. కొన్నింట్లో ఆల్రెడీ వీళ్ళు మ్యాట్స్ కూడా వేసేసారనమాట. అంటే మనకు తడివి అలా పెట్టం కదా, మనం సపరేట్గా ఏమైనా షీట్స్ అవి వేసుకుంటూ ఉంటాం కాబట్టి అలాంటి షీట్స్ కూడా వాళ్ళే ఆర్గనైజ్ చేశారు. బట్ చాలా చాలా బాగుంది వర్క్ అయితే. ఇక్కడ మనం యూజ్ చేసుకునే స్పైసెస్ కానీ ఏవైనా స్టోర్ చేసుకోవచ్చు. ఆపోజిట్లో కూడా టాల్ యూనిట్ అవి బాగా ఇచ్చారు. ఇది వచ్చేస్తే షింక్. కిచెన్లో చాలా చిన్న షింకే పెట్టించారు, ఎందుకంటే ఇంకా గిన్నెలు అవి ఏమి ఇక్కడ కడగరు, జస్ట్ ఓన్లీ వంట పర్పస్ మాత్రమే. ఇది కూడా మూవబుల్ ట్యాప్ అనమాట. ఇంక ఇప్పుడు మూవబుల్ ట్యాప్స్ అనేవి చాలా బాగా వస్తున్నాయి కాబట్టి సో అలాంటిది ఒకటి పెట్టించారు. ఇక్కడ వైపున మనకి స్టవ్ గట్టు ఆపోజిట్లో ఇలా ఇచ్చారు. ఇది చాలా పెద్ద టాల్ యూనిట్ అనమాట. ఈ టాల్ యూనిట్ యాక్చువల్గా ట్రాన్స్పరెంట్గా కూడా పెట్టుకోవచ్చు, అంత డెకోర్ పీసెస్ కూడా పెట్టుకోవడానికి ఉండదు కాబట్టి స్టోరేజ్ అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు. చాలా గ్రాసరీస్ కానీ డబ్బాలు, స్టోరేజ్ ఎవ్రీథింగ్ పట్టేస్తుంది. ఇలా ఉండిందనమాట. కిచెన్ బయట ఒక యూటిలిటీ సెక్షన్ కూడా ఇచ్చారు. అక్కడ వాషింగ్ మిషన్ కానీ లేదంటే గిన్నెలు అవి కడగడానికి చాలా బాగా స్పేషియస్గా ఉండింది. అది చీకటి అయిపోయిందని చెప్పేసి నేను ఆ క్లిప్పింగ్ తీయలేకపోయాను, బట్ అది చాలా స్పేషియస్గా ఉందన్నమాట. అలాగే ఇక్కడైతే ఆనియన్ బాస్కెట్ ఇచ్చారు. ఇది చాలా బాగుండింది. ఇది జస్ట్ అమెజాన్లోనే 2000 ఎబో ఉందండి, దగ్గర దగ్గర 3000 అలా ఉండిందనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ పెట్టించేశారు, డబుల్ డోర్ ఫ్రిడ్జ్. ఇక్కడ చిమ్నీ పక్కన 2 షెల్ఫ్స్ ఇచ్చారు. ఇవి ట్రాన్స్పరెంట్గా మనకి బయట కనబడేలా ఉన్నాయి. ఇక్కడ ఏదైనా డెకర్ పీసెస్ కానీ లేదంటే సర్వింగ్ బౌల్స్ అలా కూడా పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. అలాగే కిచెన్ బయట మనకి ఇటువైపున దేవుడి గది వచ్చిందనమాట. దేవుడి గది డోర్ కూడా సేమ్ మనకు హాల్లో థీమ్లో యాడ్ అయిన గ్లాస్ లాగా ఇచ్చారు. సో బెల్స్ అవి బాగా హ్యాంగ్ చేశారనమాట. చాలా సింపుల్గా పూజ గదిని అయితే ఇలా చేస్తున్నారు. ఇక్కడ కింద అయితే మొత్తం స్టోరేజ్ పర్పస్ ఇచ్చున్నారు. ఇదంతా కూడా నేను ఎప్పుడు షూట్ చేశానంటే గృహప్రవేశంకి ముందు రోజు నైట్. ఇలా ఎంప్టీగా మళ్ళీ దొరకదు ఇల్లు, ఏదో ఒక సామాన్ పెడుతూనే ఉంటాము, మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అన్నట్టుగా ఇలా క్యాప్చర్ చేశాను అనమాట. సో అత్తమ్మ వాళ్ళ బెడ్రూమ్ అనమాట ఇది. ఈ మొత్తం కూడా ఈ థీమ్ మొత్తం కూడా చాలా లైట్ బ్లూ, అంటే దీన్ని ఎలా ఇండిగో కలర్ లాగా కూడా ఉండదు. సో వైట్ అండ్ ఇండిగో కలర్లా ఇలా ఇచ్చున్నారనమాట.
కబోర్డ్స్ అన్నీ కూడా స్లైడ్స్ వైజ్గా ఇచ్చారు. ఈ రూమ్లో ఒక్కో రూమ్లో ఒక్కోలా ఇచ్చారు. ఇక్కడ విండో అనేది చాలా పెద్దగా వచ్చింది. మనకి వెంటిలేషన్ అనేది ఎంత బాగుంటే అంత రూమ్లో అనేది కంఫర్టబుల్గా ఉంటుంది కదా. సో గాలి వెలుతురు అనేది అటు ఇటుగా రొటేట్ అవుతేనే బాగుంటుందన్నమాట. సో ఇక్కడైతే ఇలా ఇచ్చారు. ఇంకా బెడ్స్ అవి రాలేదు. కింద కూడా మొత్తం టైల్స్ అవి వేయించున్నారు. ఈ బెడ్ కింద కూడా చాలా స్టోరేజ్ పర్పస్ ఉందన్నమాట. అంటే మనకి ఏదైనా బెడ్షీట్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కువ రోజులు యూజ్ చేయని ఐటమ్స్ అలా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మిర్రర్ ఆప్షన్ ఇచ్చారు. సో ఇదైతే అత్తమ్మ వాళ్ళ రూము. ప్రతి రూమ్ కూడా స్పేషియస్గా ఉండిందనమాట. సో ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కదా, ఇది కవి వాళ్ళ బెడ్రూమ్ అనమాట, అంటే మాస్టర్ బెడ్రూమ్. ఇందులో ఉన్న కబోర్డ్స్ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, అంటే స్లైడ్స్ కాకుండా ఇలా ఓపెనబుల్గా ఉన్నాయి. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది కదా, దాని ఆపోజిట్లో ఇక్కడ ఒక డ్రెస్సింగ్ ఏరియా అలాగా పెట్టించారు. ఇది జస్ట్ అంటే మిర్రర్ అది మొత్తం ఇక్కడే ఉంటుంది. మళ్ళీ మనకు బెడ్రూమ్లో ఎక్కడ మిర్రర్ అనేది ఉండకుండా జస్ట్ ఇక్కడే రెడీ అయిపోయేలాగా మంచి స్టోరేజ్తో కబోర్డ్స్ అవి ఇచ్చున్నారు. మిర్రర్ కూడా చాలా పెద్దగా వచ్చిందనమాట. రెడీ అవ్వడానికి చాలా కంఫర్టబుల్ జోన్ కదా, నాకైతే బాగా అనిపించింది. నాకు ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది కూడా. మళ్ళీ మళ్ళీ ఇలా ఖాళీగా ఇల్లు ఎప్పుడూ కనిపించదు కదా, అన్నీ ఒక్కొక్క సామాన్ స్టార్ట్ అయిందంటే ఇంకా చెప్పక్కర్లేదు. సో ఎంటీ టూర్ అయితే ఇలా స్టార్ట్ చేశాను. చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా చెప్పాలి అనుకుంటే కింద కామెంట్లో చెప్పండి. ఈ వాల్ పేపర్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు హాల్లోకి ఎంటర్ అవగానే భలే అట్రాక్టివ్గా బాగుందనిపించింది. అండ్ ఫంక్షన్ నెక్స్ట్ డే మేము ఎలా స్పెండ్ చేసామో కూడా ఇక్కడ చూపిస్తాను. అయితే నెక్స్ట్ డే అంతా వెజ్ సెక్షన్ అది చేయించారు. అంటే ఒడిబియ్యం పోసాం కదా ముందు రోజు, అవి వండుతున్నారనమాట. వంట వాళ్ళు వచ్చారు. ఇక్కడ మిర్చి బజ్జీ వేస్తుంటే అలా జస్ట్ ఒక క్లిప్పింగ్ తీశాను. చాలా చాలా బాగున్నాయి వంటలు. అసలు టేస్ట్ లేవు కానీ బజ్జీకి మాత్రం అందరు అసలు ఎలా ఎగబడ్డారంటే అలా ఎగబడ్డారు. చాలా బాగా అనిపించింది. వీళ్ళు కూడా భలే మాట్లాడారు తెలుసా, మీ తెలంగాణనా ఆంధ్రానా అన్నట్లు.
తెలంగాణ మిర్చి, ఆంధ్ర మిర్చి.
తెలంగాణ
ఎవరు తీస్తున్నావు?
వాళ్ళకి తీయకుండా.
మా బాబాయ్ అయితే తీసుకొచ్చి ఇస్తాడు ఆడ కూర్చుంటే మంచిగా.
సెల్ఫీ మంచిగా వస్తుంది కెమెరా.
మా అయిందా మా?
ఒకటి ఇస్తున్నావు, ఇంకోటి.
వంటలు అవన్నీ రెడీ అయిపోయినా కూడా అందరూ బజ్జీలకు ఎగబడ్డారనమాట. సో అది మంచి ఇంకా ఎండ టైం అనమాట, బయట హాయిగా ఉందని చెప్పేసి అందరం అలా కూర్చున్నాము. పైన అంతా రెంటర్స్ కోసం కట్టించారు, ఒక 4 సింగిల్ బెడ్రూమ్స్ అనమాట. సో ఈవినింగ్ అయితే మళ్ళీ అందరికీ బట్టలు పెట్టే కార్యక్రమం, కొంతమంది నిన్న మిస్ అయ్యి ఉంటారు కదా, అలాగే ఇక్కడ ఒడిబియ్యం పోసే కార్యక్రమం కూడా ఉండింది. ఇంకా కంటిన్యూస్గా అసలు నాన్ స్టాప్ అనమాట, ఏదో ఒకటి ప్రోగ్రామ్ అనేది వన్ బై వన్ ఒకటి సాగుతూనే ఉండింది. ఇంకా మంగళహారతి దగ్గరికి వస్తే తగ్గేదేలే అన్నట్లుగా పాటలు పాడుతూనే ఉన్నమాట కంటిన్యూస్గా వన్ బై వన్. హారతి ఇచ్చిన తర్వాత గుమ్మం బయటకు వెళ్ళి ఒకసారి నమస్కారం చేసుకొని లోపలికి వస్తారు కదా, అప్పుడు మాత్రం ఒక్క ఆట ఆడుకున్నాం, వాళ్ళని పేరు చెప్పేంత వరకు లోపలికి రాకూడదు అన్నట్లుగా. ఇవన్నీ ఫన్నీ థింగ్స్ భలే అనిపిస్తాయి కదా ఫ్యామిలీ ఫంక్షన్స్లో. సో ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే ఎట్లా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. EmptyHomeTour ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.